ప్రభువైన యేసుక్రీస్తు నామమున చేరువచ్చిన వారందరికీ వందనాలు. మొదటిగా తొంభై మూడవ నెంబర్ పాట పాడుకుందాం. అర్హుడవు నీవే నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసు దేవా అనే పాట పాడుకుందాం. అర్హుడవు నీవే నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసు దేవా, అర్హుడవు నీవే నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసు దేవా, అర్హుడవు నీవే నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసు దేవా. నీ నామమందే మేము ఆనందింతుము, నీ దివ్య సన్నిధిలో ఆరాధింతుము. నీ నామమందే మేము ఆనందింతుము, నీ దివ్య సన్నిధిలో ఆరాధింతుము. అర్హుడవు నీవే నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసు దేవా, అర్హుడవు నీవే నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసు దేవా. కృంగి ఉన్న వేళల్లోన భంగపడిన తావుల్లోన, కృంగి ఉన్న వేళల్లోన భంగపడిన తావుల్లోన, కంటి రెప్పరీతి నన్ను కాచినట్టి యేసుదేవ, కంటి రెప్పరీతి నన్ను కాచినట్టి యేసుదేవ, అర్హుడవు నీవే నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసుదేవా, అర్హుడవు నీవే నీవే మా దేవా, అర్హుడవు నీవే Hello
మా యేసుదేవా.
hello
దప్పిగొన్న జీవితాన జీవజలము నిచ్చినావు, దప్పిగొన్న జీవితాన జీవజలము నిచ్చినావు.
hello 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 hello
దారి తప్పినట్టి నాకు ప్రేమ మార్గం చూపినావు, దారి తప్పినట్టి నాకు ప్రేమ మార్గం చూపినావు. అర్హుడవు నీవే, నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసుదేవా. అర్హుడవు నీవే, నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసుదేవా. రాజులకు రాజు నీవే, ప్రభులకు ప్రభు నీవే, రాజులకు రాజు నీవే, ప్రభులకు ప్రభు నీవే. రాజా నిన్ను పోలినవాడు నీకు చాలినవాడు లేడు, రాజా నిన్ను పోలినవాడు నీకు చాలినవాడే లేడు. అర్హుడవు నీవే, నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసుదేవా. అర్హుడవు నీవే, నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసుదేవా. నీ నామమందే మేము ఆనందింతుము, నీ దివ్య సన్నిధిలో ఆరాధింతుము. నీ నామమందే మేము ఆనందింతుము, నీ దివ్య సన్నిధిలో ఆరాధింతుము. అర్హుడవు నీవే, నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసుదేవా. అర్హుడవు నీవే, నీవే మా దేవా, అర్హుడవు నీవే మా యేసుదేవా.
Hello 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 hello
hello hello hello check.
నాది వచ్చిందా బయట చూడు.
Hello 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 hello.
అదేవిధంగా ఒక పాట కూడా పాడదాం. పాటల పుస్తకం నుంచి రెండు వందల ఇరవై రెండు, ఇంకొక నెంబరు నూట నలభై నాలుగు. పైనున్న ఆకాశమందున్న క్రిందున్న భూలోకమందున్న లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన అనే పాట పాడదాం.
పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, ఆ లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, ఆ లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబగు యేసుని నామము, అన్ని నామములకు పైన గలదు ఉన్నతంబగు యేసుని నామము. యేసు నామములో శక్తి కలదు, యేసు నామములో శక్తి కలదు, మానవాళికి ముక్తి కలదు, మానవాళికి ముక్తి కలదు. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున యేసునామములో నిత్య జీవం శాశ్వతానంద సత్య శాంతం. యేసునామములో నిత్య జీవం శాశ్వతానంద సత్య శాంతం. యేసునామములో రోగ శుద్ధి, యేసునామములో రోగ శుద్ధి, విశ్వసించిన చో సమృద్ధి, విశ్వసించిన చో సమృద్ధి. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున. అలసి సొలసిన వారికి విశ్రమం, జీవము లేని వారికి జీవం. అలసి సొలసిన వారికి విశ్రమం, జీవము లేని వారికి జీవం. నాశనమునకు పోయేడి వారికి, నాశనమునకు పోయేడి వారికి యేసునామమే రక్షణ మార్గం, యేసునామమే రక్షణ మార్గం. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున. యేసునామము ధరించగానే మనసు మారి నూతన మగును, యేసునామము ధరించగానే మనసు మారి నూతన మగును. భేదమేమి లేదెవ్వరికిని, భేదమేమి లేదెవ్వరికిని, నాదుని విశ్వసించి తరింప, నాదుని విశ్వసించి తరింప. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున. లేదు రక్షణ ఏ నామమున, లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన లేదు పాప విమోచన.
పైనున్న
ఆకాశమందున.
అదేవిధంగా ఇంకొక ప్రత్యేక పాట పాడుకుందాం. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా అనే పాట పాడదాం.
మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమిసిపోవును ఎరుగం. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమిసిపోవును ఎరుగం. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవునో ఎరుగం.
నీటి బుడగలాంటి జీవితం
ఏనాడు సమసిపోవునో ఎరుగం. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా.
మనిషికి
తన మనసే చెరసాలరా, మమతలు మమకారాలు బంధాలురా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతలు మమకారాలు బంధాలురా. వల్ల కాటి వరకేరా భవబంధాలు, వల్ల కాటి వరకేరా భవబంధాలు. నీ కల్లానికి చేరవురా అనుబంధాలు, నీ కల్లానికి చేరవురా అనుబంధాలు. కళ్ళనైన కలలు మానుకో, ఎల్లవేళలా ప్రభుని వేడుకో. కళ్ళనైన కలలు మానుకో, ఎల్లవేళలా ప్రభుని వేడుకో. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. ఇంద్రధనసు లాంటిదో ఈ సంసారం, అది కనిపించే మాయమయ్యే రంగుల వలయం. ఇంద్రధనసు లాంటిదో ఈ సంసారం, అది కనిపించే మాయమయ్యే రంగుల వలయం. గడ్డి పువ్వు లాంటిదో ఇలలో సౌఖ్యం, గడ్డి పువ్వు లాంటిదో ఇలలో సౌఖ్యం. అది పాపానికి జీతమురా మనిషికి మరణం, అది పాపానికి జీతమురా మనిషికి మరణం. నిత్యమైన సుఖము వెదకరా, నిరతము ప్రభుని వేడరా. నిత్యమైన సుఖము వెదకరా, నిరతము ప్రభుని వేడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. తప్పిదములు దాచువాడు వర్ధిల్లడు, అవి ఒప్పుకొని విడిచిపెట్టు ఓ సోదరా. తప్పిదములు దాచువాడు వర్ధిల్లడు, అవి ఒప్పుకొని విడిచిపెట్టు ఓ సోదరా. జిగటగల ఊబి నుండి పైకి లేపి, జిగటగల ఊబి నుండి పైకి లేపి, నీ పాదములను స్థిరముగా నిలుపును ప్రభువు, నీ పాదములను స్థిరముగా నిలుపును ప్రభువు. తీర్పు తీర్చబడక మునుపే తప్పక ప్రభుని వేడరా. తీర్పు తీర్చబడక మునుపే తప్పక ప్రభుని వేడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎరుగం. నీటి బుడగలాంటి జీవితం ఏనాడు సమసిపోవును ఎరుగం. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా.